భారత లౌకిక స్వాతంత్రాన్ని నిలబెట్టడం కోసం, రాష్ట్ర ప్రజా పరిపాలన కోసం ఇండియన్ బిలీవర్స్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులను గెలిపించాలని బిలీవర్స్ పార్టీ అధ్యక్షులు చంద్రన్ డేవిడ్ ప్రజలను కోరారు. మంగళవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇండియన్ బిలీవర్స్ పార్టీ కులమతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాలు, దళిత, గిరిజన సమాన హక్కులతో మైనారిటీ, క్రైస్తవ, ముస్లిం సోదరుల సమస్యలపై పోరాడుతుందని ఆయన తెలిపారు. దళిత, క్రైస్తవ సంరక్షణ కోసం కృషి చేయబడుతుందన్నారు. స్థానిక సమస్యలను గుర్తించి ఆయా వర్గాల్లో చైతన్యం కల్పించి సమస్యల పరిష్కారానికి పార్టీ పనిచేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా Tirupati పార్లమెంటు స్థానానికి కేంద్రం డేవిడ్ పోటీ చేస్తున్నారని, అలాగే గూడూరు నియోజకవర్గం నుంచి కె రమేష్ బాబు పోటీ చేస్తున్నారని పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో విల్సన్ బాబు, ఆర్ లక్ష్మీపతి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజుల్లో ముఖ్యంగా చూసినట్లయితే కుల మతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాలు వారు కూడా ఈ పార్టీలో నిలబడి వారి యొక్క సంరక్షణ కొరకు ముఖ్యంగా మైనారిటీలు, ముస్లిము, అట్లాగే క్రైస్తవులు, దళిత క్రైస్తవుల కొరకు ప్రధానంగా ఈ పార్టీ నిలబడి సపోర్ట్ చేస్తుంది. కావున ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం ఏంటంటే, ఈ సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మా యొక్క ఐబీపీ పార్టీ ప్రధానంగా అనేక రాష్ట్రాల్లో కూడా పోటీ చేస్తుంది. తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. మన ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక జిల్లాల్లోనూ పోటీకి సిద్ధమవుతుంది. ఈరోజు మొట్టమొదటి లిస్టుగా మన Tirupati పార్లమెంటరీ నియోజకవర్గంలో నా పేరు చంద్రన్ డేవిడ్, నేను ఎంపీగా ఎంపీ అభ్యర్థిగా ఈరోజు ఐపీబీ పార్టీ ద్వారా ప్రకటించబడుతున్నాను.